Hi friends, welcome back to our channel. మా మమ్మీ అయితే మార్కెట్కి వెళ్ళిందండి. మార్కెట్ నుంచి అయితే ఆకుకూరలు అయితే తెచ్చింది. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది కదండి. ఇక్కడ మా మమ్మీ కట్ చేసే ఆకైతే పాలకూర. పాలకూరలో ఎక్కువగా ఐరన్ ఉంటుందండి. ఇది బోన్స్కి చాలా గట్టితనాన్ని ఇస్తుంది. పాలకూర వారానికి ఒక్కసారన్నా ఖచ్చితంగా తినాలి. ఈ పాలకూర మీరు ఎలా వండుతారో ఒకసారి చెప్పండి. మా మమ్మీ అయితే చాలా టేస్టీగా వండుతుంది. ఇప్పటి నుంచి మీరు కూడా మీ డైలీ రొటీన్లో ఆకుకూరలు అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో కొంచెం పెసరపప్పు వేసి ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వన్ వీక్ ఒకసారి పాలకూర తింటారా లేదా కూడా కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి. పాలకూరనే కాదండి, అన్ని ఆకుకూరలు కూడా తినాలి. అప్పుడే హెల్తీగా ఉంటాము మనము. కంటి చూపుకు కూడా చాలా సహాయపడుతుందండి ఈ పాలకూర. మా మమ్మీ గోంగూర కూడా తెచ్చిందండి. అవి కూడా కట్ చేసి పెట్టుకుంటుంది. వాతావరణం అయితే చాలా అంటే చాలా కూల్గా ఉంది. అందుకని టీ అయితే పెట్టుకుంది. వీడియో నచ్చితే ఒక లైక్.